శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మాసనా పరాశక్తి ప్రౌఢమాతా సరస్వతి లోకకళ్యాణ సిద్ధ్యర్థం భావైశ్వర్యం ప్రదాతు మే. సివిఆర్ ఓం ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మనం విక్రమార్క కథలు మూడవ భాగంలో ప్రవేశిస్తున్నాం. ఇంతవరకు కూడా రాజకుమారుడైనటువంటి జయపాలుడు చెట్టు మీద ఉన్నటువంటి అడవిలో చెట్టు మీద ఉన్నటువంటి ఎలుగుబంటి సంరక్షణలో హాయిగా నిద్రపోయాడు ఆ రాత్రి. ఆ తర్వాత కొంతసేపటికి రాజకుమారుడికి మెలకువ వచ్చింది. అప్పుడు ఎలుగుబంటి, ఒరే నాయనా, ఇంతవరకు నువ్వు సుఖంగా నిద్రపోయావు కదా, ఇప్పుడు నేను పడుకుంటాను, నువ్వు కాస్త మెలకువగా ఉండి చూస్తూ ఉండు, నిద్రపోతుంటాం కాబట్టి మనకి పట్టు తప్పిపోతూ ఉంటుంది శరీరం, ఒకవేళ పడిపోతానేమో చెట్టు మించి, నువ్వు కాస్త జాగ్రత్తగా చూస్తూ ఉండు, ఒకవేళ పడిపోయే సమయంలో తూలే సమయంలో నన్ను నిద్రలేపు అని చెప్పి చెప్పింది. సరే, రాజకుమారుడు కూడా సరే అలాగే అన్నాడు. వెంటనే ఆ ఎలుగుబంటి ఆ చెట్టు కొమ్మలో పడుకొని నిద్రపోయింది. ఈ సంగతి చూసింది కింద నుంచి పులి. తను ఎలుగుబంటితోటి ఏ రకంగా అయితే మనుషుల గురించి చెప్పిందో అదే రకంగా జంతువుల గురించి అదే రకంగా జంతువుల గురించి మనిషి అయినటువంటి రాజకుమారుడు కూడా చెప్పింది. రే నాయనా, ఈ జంతువులు చంచలమైనటువంటి మనస్సు గలవి, ఎప్పుడూ కూడా ఎక్కడ ఒక చోట ఉండవు, ఒక చోట తినవు. నిన్ను రక్షిస్తానని చెప్పింది కానీ ఎలుగుబంటి ఇప్పుడు నిన్ను రక్షించినట్టుగా చేసినా రక్షిస్తుందో లేదో తెలియదు, ఎప్పుడైనా తినేయచ్చు, నన్ను పంపించేసి నిన్ను తినేయచ్చు. కాబట్టి జంతువుల్ని నమ్మకూడదు, అందులో అడవి జంతువులు.
నువ్వు దీన్ని నమ్ముకొని హాయిగా ఉన్నావు, చక్కగా సుఖంగా పడుకున్నావు, సుఖంగా ఉన్నావు, నమ్మావు. కింద నేను ఉన్నాను కాబట్టి నిన్ను నేను తినేస్తాను, దానికి ఆహారం ఉండదు అనుకొని నిన్ను రక్షించింది తప్ప దానికి నీ మీద ఎంత మాత్రమూ ప్రేమ లేదు. నువ్వు మోసపోతున్నావు తెలివి తక్కువ వాడిలాగా, ఇంతే తప్ప అది మాత్రం నిన్ను రక్షిస్తుందని అనుకోకు. నా మాట విను. విని హాయిగా అది ఎలాగో నిద్రపోతుంది కాబట్టి దాని పైనుంచి కిందకి తోసేయి. నా మాట విను, హాయిగా నాకు కావాల్సింది నేను తినేస్తాను, నా దారిని నేను వెళ్ళిపోతాను, నా ఆకలి తీరిన తర్వాత నీ దారిని నువ్వు కూడా వెళ్ళిపో, బాధ లేదు, తెల్లారిపోతుంది కాబట్టి మన దారిని మనం వెళ్ళిపోదాం అని చెప్పి వాడికి ఎన్నో మాటలు చెప్పింది. అందుకే తల నుండు విషము పణికిని వెలయంగా తోకనుండు వృచ్చికమునకు తల తోక ఎనక ఉండును నరులకు నిలువెల్ల విషము కదరా సుమతి అన్నాడు సుమతి శత శతకారుడు. సుమతి శతకారుడు ఒక్కొక్క జీవికి ఒక్కొక్క శరీర భాగంలో ఒక్కొక్క చోటే ఉంటుంది విషం. ఎలాగా అంటే పాముకి తల ఎందే ఉంటుంది కూరల్లో, తేలుకి కొండి ఎందే ఉంటుంది. తల తోక అని లేకుండా మనిషికి శరీరం అంతా విషమే కదరా అంటున్నారు సుమతి శతకారుడు. అలాగే వీడికి ఆ విషయం నూటికి నూరు శాతం నిజమన్నట్టుగా తనని రక్షించింది, తనని కాపాడింది ఈ ఎలుగుబంటి, ఈ పులి నుంచి అనేటటువంటి జ్ఞానం ఎంత మాత్రం లేదు. వెంటనే ఏం చేశాడు, ఆ పులి మాటలు విని ఆ ఎలుగుబంటిని కిందకు తోసేశాడు చెట్టు మించి. తోసేసరికి ఆ ఎలుగుబంటి కాబట్టి అది గబుక్కున మెళుకు తెచ్చుకుని కిందకి జారిపోతూ కూడా చెట్టు పట్టుకుని వేలాడేది, కొమ్మ పట్టుకొని వేలాడేసరికి వీడికి బతికిపోయింది కదా, చచ్చిపోతుంది అనుకున్నాడు. ఇది చస్తుంది, పీడా పోతుంది, ఈ ఎలుగుబంటి చచ్చిపోతే దీన్ని చంపేసి ఆ పులి వెళ్ళిపోతుంది, ఎలుగుబంటి వెళ్ళిపోతుంది, పులి వెళ్ళిపోతుంది, ఎలుగుబంటి చచ్చిపోతుంది, పులి వెళ్ళిపోతుంది, కాబట్టి నాకు భయం ఉండదు, నేను హాయిగా ఉండొచ్చు అనుకున్నాడు. అనుకొని ఎప్పుడైతే ఆ ఎలుగుబంటిని తోసేశాడో ఎలుగుబంటి చచ్చిపోలేదు కదా. ఎప్పుడైనా మనం ఎవరికైనా అపకారం తలపెడదాము అని అనుకున్నప్పుడు అనుకొని ఆ తల ఆ అపకారం తలపెట్టి చేద్దాం అనుకునే సందర్భంలో ఆ ఎదుటి వ్యక్తి ఈ అపకారం సంగతి తెలుసుకున్నాడు అన్న క్షణంలో వీడికి భయం వేస్తుంది. ఎందుకంటే వాడు ఏమి కొడతాడో, చంపుతాడో, ఏం చేస్తాడో అనేటటువంటి ఒక భావం మనసులో కలుగుతుంది. అందులో ఇక్కడ ఈ ఎలుగుబంటి క్రూర జంతువు, పైగా వాడిని రక్షించింది. ఉపకారికి ఉపకారం పోయి ఉపకారికి అపకారం చేశాడు వాడు. ఎప్పుడైతే తనకు ఉపకారం చేసిన వాడికి అపకారం చేశాడో వెంటనే ఆ ఎలుగుబంటి కోపం వస్తుంది, తనని చంపేస్తుంది అని గజ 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 వణికిపోయాడు. వణికిపోయేసరికి అప్పుడు ఆ ఎలుగుబంటి అంటుందన్నమాట, ఒరే పాపిష్టివాడా, ఇందాక చెప్పింది పులి, మన జంతువుల్లో ఉన్నటువంటి మానవత్వం మంచితనం ఈ మనుషుల్లో ఉండదు అని, అది నిజం చేసావు నువ్వు చక్కగా, ఎందుకురా భయపడతావు ఇంకా నన్ను చూసి అని. పూర్వజన్మ కర్మ ఏదైతే ఉందో అనుభవించక తీరదు, బుద్ధి కర్మానుసారిణి అని. కనుక నువ్వు ససే మీరా అనే నాలుగు అక్షరాలు తీసుకుని అదే మాటలు అనుకుంటూ, ఏదో మనం రామరామ అని జపం చేసుకుంటూ ఉంటే పుణ్యం వస్తుందని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. జపం వాళ్ళు చెప్పడం కాదు, పెద్దలందరూ నామజపం మంచిదని చెప్తూనే ఉన్నారు, తెలిసిందే మనకు ఆ విషయం. పోనీ వీడు అన్నటువంటి మాటల్లో ఏమన్నా పుణ్యం పురుషార్థం ఉందా అంటే ఏమీ లేదు. ససే మీరా. మనం పూర్వం చూసినట్లయితే మన పెద్దవాళ్ళు ఏదైనా ఒక పని చెయ్యాలి అని ఎవరికైనా చెప్పినప్పుడు వాళ్ళు మేము చెయ్యమండి ఈ పని అని అంటే ఎవరితోన్నా చెప్తూ వాడు ససేమిరా చేయనన్నాడు అని అంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ పదాలు కాలంలో కలిసిపోయాయి. కానీ ఈ ససేమిరా అనే నాలుగు అక్షరాలు మాట్లాడుకుంటూ నువ్వు పిశాచ రూపాన్ని పొంది చక్కగా అడవుల్లో తిరుగుతూ ఉండు, నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళవు, ఇంతే నీ పరిస్థితి అని శపించేసి ఆ ఎలుగుబంటి తన దారిని తను వెళ్ళిపోయింది. సరే, వీడికి ఇంకా మనిషి రూపం పోయి పిశాచ రూపం పట్టుకుంది. ఈత ఆకుల్లాగా జుట్లు, కూరలు, భయంకరమైనటువంటి బొర్ర ముక్కు, పెద్ద కళ్ళు, పెద్ద చెవులు, భయంకరమైనటువంటి రూపము, ససేమిరా అనేటటువంటి అక్షరాలు అనుకుంటూ తిరుగుతున్నాడు. ఇతని గుర్రం ఎప్పుడైతే పులిని చూసి కట్లు తెంపుకుని వెళ్ళిపోయిందో ఆ గుర్రం తన నగరానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆవులు కానీ మేకలు కానీ మన పెంపుడు జంతువులు ఏవైనా సరే ఇల్లు వదిలి వెళ్ళిపోయి సాయంత్రానికి దారి తెలుసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేస్తాయి. అలాగే ఈ గుర్రం కూడా ఆ నగరానికి వచ్చేసింది, విశాల నగరం.
వచ్చేసేసరికి అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా, ఈ ఒక్కటే గుర్రం వస్తుంది ఏమిటి, ఇంతకుముందు రాజకుమారుడితో వెళ్ళింది కదా అనుకొని, ఏమోలే ఈ గుర్రం రాజుగారిని తీసుకెళ్ళడానికి వస్తోందేమో మనకేం తెలుసు అనుకున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. సరే, కొంతసేపటి తర్వాత రాజుగారికి తెలిసింది, నా కొడుకుని తీసుకెళ్ళినటువంటి ఈ గుర్రము ఒకటే వచ్చింది, పరివారం అంతా వచ్చేశారు, పిల్లవాడు ఏమైనట్టు అని చెప్పి చాలా బాధపడి, నేను ఎంతో చెప్పాను, మందబుద్ధి, చెప్పిన మాట వినలేదు, చెడు కాలం దాపురిస్తే ఇలాగే ఉంటుంది కదా మూర్ఖుడు అని చెప్పి బాధపడి ఆ మంత్రి గారిని పిలిచి, అయ్యా నేను కూడా నా కొడుకుని వెతకడానికని అడవికి వెడదాం అనుకుంటున్నాను, కొంతమంది పరివారాన్ని సిద్ధం చేయండి అని చెప్పి చెప్పాడు. సరే, మంత్రి కూడా తను ఇంకా కొంత సైన్యాన్ని తీసుకుని బయలుదేరారు. మంత్రి, రాజు, సైన్యం అందరూ కూడా రాజకుమారుడు ఏ రకంగా ఏ దారిలో అడవిలోకి వెళ్ళాడో అదే దారిలో వాళ్ళు వెతుక్కుంటూ వెళ్ళారు. పిల్లలు తప్పిపోతే తల్లిదండ్రులు ఎలా ఆరాటపడతారో అలా ఆరాటపడుతూ ఆ రాజుగారు ఆ పిల్లవాడి పేరుతో అరుచుకుంటూ భయంకరమైనటువంటి ఆ అడవిలో గుర్రం మీద వెళ్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఈ పిశాచ రూపంలో వీడు ససేమిరా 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 అనుకుంటూ తిరుగుతున్నాడు. వీడిని తన కొడుకుగా గుర్తించాడు రాజు. గుర్తించి వెంటనే ఆయనకి మతిపోయినంత పని అయింది. ఎంత అందమైనటువంటి బంగారం లాంటి నా పిల్లవాడు ఇలా అయిపోయాడేమిటి, ఒరే నాయనా జయపాల అంటే ససేమిరా అదే అంటున్నాడు. ఎన్ని సార్లు ఎన్ని రకాలుగా పిలిచినా ఆ ససేమిరా అనే నాలుగు అక్షరాలే తప్ప వాడికి ఇంకొక అక్షరం వాడి నోటి నుంచి రావట్లా. ఈ రకంగా ఉన్న ఈ పిల్లాన్ని తీసుకొని వీడే నా కొడుకు ఖచ్చితంగాను, వీడు ఎలుగుబంటి కాదు ఇంకోటి కాదు అని చెప్పి ఆ పిల్లవాడిని తీసుకొని ఆ రూపంలో పిశాచ రూపంలో ఉన్న పిల్లవాడిని తీసుకొని ఇంటికి వచ్చాడు అంతఃపురానికి. వచ్చిన తర్వాత ఇంకా వీడికి పిచ్చి పట్టింది. ఈ పిచ్చిని తగ్గించేటటువంటి వైద్యుల్ని పిలిపించి వైద్యం చేయిద్దామని చెప్పి తనకి తెలిసినటువంటి వారు, తన ఆస్థానంలో తన రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వైద్యులు, పేరు మోసినటువంటి వైద్యులు ఈ వైద్యశాస్త్రంలో, అటువంటి వైద్యులందరినీ పిలిపించి వైద్యం చేయించాడు. ఎంత వైద్యం చేయించినా వైద్యం దండగే తప్ప వాడికి మాత్రం బుద్ధి రావట్లేదు. ఆ ససేమిరా అన్న మాట వదలటం లేదు. ఆ భల్లూక రూపం, పిశాచ రూపం ఏదైతే ఉందో అది పోవట్లేదు. అప్పుడు రాజుగారు చాలా బాధపడ్డాడు. ఇదేమిటి నా పిల్లవాడు ఇలాగే అయిపోతాడో ఏమో, నా తర్వాత రాజ్యం ఎవరికి ఇవ్వాలి, ఇలా పరిస్థితి ఉంటే ఎలాగా, ఏదో పాపకర్మ నేనే చేశానేమో అనుకొని బాధపడి అప్పుడు మంత్రితో ఒక మాట అన్నాడు. అయ్యా మంత్రి గారు, రాజపురోహితుడైనటువంటి శారదానందుడు బతికి ఉంటే నాకు ఈ కష్టం వచ్చేది కాదు కదా. నేను అనవసరంగా ఆ పురోహితుని చంపించాను, ఆ పాపం ఇలా వచ్చిందేమో నాకు. అతను ఉంటే కనుక నా పిల్లవాడి అనారోగ్యానికి ఏదైనా దారి చూపించేవాడు, మందో మాకో ఇచ్చి చూసేవాడు, లేకపోతే మంత్రం తంత్రం ఏదో ఏదో రకంగా చూసేవాడు. బ్రహ్మహత్యా పాపాన్ని ఒడిగట్టుకున్నాను, దాని ఫలితం ఇలా వచ్చిందో ఏమో, మరి శారదానందుడిని కాస్త చంపించాను, ఇప్పుడు నాకు మాట ఏమీ తోచట్లేదు, ఏం చెయ్యాలనేది అని చెప్పి మంత్రి గారితో అన్నాడు. ఆ మాట విన్నటువంటి మంత్రి ఏమీ మాట్లాడలేదు. అప్పుడే రాజుకు చెప్తే శారదానందుడు బాగున్నాడండి అని అంటే రాజుగారు ఇతన్ని కూడా చంపేసేటటువంటి సావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నేను చంపమంటే వాడిని చంపకుండా నువ్వు దాచిపెట్టావా అని చెప్పి మంత్రిని కూడా చంపేస్తాడు రాజు. కాబట్టి చాలా తెలివిగా మంత్రి గారు ఏం మాట్లాడకుండా ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చి రాజుగారు అన్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని శారదానందుడిని భూగృహంలో దాచిపెట్టాడు కదా, ఆ భూగృహంలో ఉన్నటువంటి శారదానందుడి దగ్గరికి వెళ్ళి ఈ మాటలు చెప్పాడు. రాజుగారు బాధపడుతున్నారు మిమ్మల్ని చంపినందుకు, రాజుగారి కుమారుడికి ఇలాగా అనారోగ్యం వచ్చింది, ఉన్మత్తత పిచ్చితనం వచ్చింది, అంతేకాకుండా పిశాచ రూపం వచ్చింది, అతని ఆరోగ్యం అంటే అనారోగ్యాన్ని పోగొట్టేటటువంటి వాళ్ళు ఎవరు వైద్యులు దొరకలేదు, రాజుగారు ఇలా అన్నాడు మీ గురించి అని చెప్పాడు. అయితే శారదానందుడు ఏమన్నాడంటే, నువ్వు ఒకసారి రాజుగారిని రాజుగారి కొడుకుని మీ ఇంటికి తీసుకురా, ఇంకా రాజుగారితోటి ఒక మాట చెప్పు, మా ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి మీ పిల్లవాడిని చూపిస్తే ఏమన్నా ఆరోగ్యం కుదుట పడుతుందేమో, ఆ అమ్మాయి కొన్ని మహిమలు ఉన్నాయి, ఆ మహిమల వలన నీ పిల్లవాడు బాగుపడతాడేమో, ఆరోగ్యం బాగుంటుందేమో, ఆ అమ్మాయికి చూపిద్దామని చెప్పి చెప్పు. చెప్తే రాజుగారు తప్పకుండా వస్తాడు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా చెప్తే తప్పనిసరిగా చేస్తారు. ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉందో అని. ఒక డాక్టర్ దగ్గరికి వెడతారు అనారోగ్యం వచ్చినప్పుడు, ఆ డాక్టర్ దగ్గర చెప్పిన మాట వింటారు. మళ్ళా ఎవరో బంధువులు కనపడతారు, స్నేహితులు కనపడతారు, ఇంకా సెకండ్ ఒపీనియన్ తీసుకోండి అంటారు. ఆయన దగ్గరికి వెళ్తారు, ఫస్ట్ ఒపీనియన్ అవుతుంది, తర్వాత సెకండ్ ఒపీనియన్ అవుతుంది, ఇంకోటి కాకపోతే ఇంకోళ్ళు ఎవరో వచ్చి ఏదో ఇంకో వైద్యం దగ్గరికి వెళ్ళమంటారు, ఇంకో వైద్యం చేయించమంటారు. కాబట్టి ఈ రకంగా ఆపదలో ఉన్నప్పుడు ఏ వైద్యం చేస్తే వెంటనే తగ్గిపోతుందో అనేటటువంటి ఒక ఆతృత అనేది మానవులకు సహజమైనటువంటి విషయం. కనుక ఈ మాట చెప్పు రాజుగారికి, వెంటనే వస్తాడు అని చెప్పి శారదానందుడు చెప్పాడు మంత్రితోటి. మంత్రి గారు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఇదే మాట చెప్పారు. మా ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కనుక నీ కుమారుణ్ణి ఒకసారి పలకరిస్తే వాడి ఆరోగ్యం బాగుంటుందేమో ఒకసారి చూడండి అని చెప్పి చెప్తాడు మంత్రి రాజుతో. సరే, రాజు ఒప్పుకుని తన కొడుకుని తీసుకొని మంత్రి గారి ఇంటికి వచ్చి కూర్చుంటాడు. ఆ పిల్లాడు ససేమిరా మంత్రాన్ని జపిస్తూనే ఉంటాడు. సరే, ఒక తెర కడతారు అడ్డంగా, రాజకుమారుడు రాజు కూర్చున్న చోటుకి అడ్డంగా ఒక తెర కడతారు. కట్టి ఆ తెర వెనకల శారదానందుడు కూర్చుంటాడు. ఆ శారదానందుడు ఓ రాజకుమారా అని పిలుస్తాడు ఆడవాళ్ళ గొంతుతోటి. ఆ పిల్లాడు ససేమిరా అని అంటాడు. సద్భావం ప్రతిపన్నానాం వంచనే కా విదగ్ధత అంకమారుహ్య సుప్తానాం హననే కిం ను పౌరుషం అంటాడు. సద్భావంతో, మంచి ఆలోచనతోటి, దయతోటి చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నటువంటి వాడిని, అంటే ఒడిలో నిద్రపోయేటట్టుగా చేసినటువంటి వాడిని చంపడం అనేది ఏమన్నా పౌరుషమా అంటాడు. ససేమిరాలో స సద్భావం ప్రతిపన్నానాం, సద్భావం పొంది, మంచి భావం పొంది నీ మీద మంచి ఉద్దేశంతో మంచి అభిప్రాయంతో నిన్ను ఒళ్ళో పడుకోబెట్టుకొని నిద్రపుచ్చాడు. అటువంటి వాడిని చంపడం ఏమన్నా పౌరుషమా, గొప్పతనమా నీది? నీకు ఉపకారం చేస్తే నువ్వు వాడికి అపకారం చేస్తావా?
అదేం గొప్పతనం అని శ్లోకం చదివాడు శారదానందుడు. చదివేసరికి వీడికి వెంటనే ససేమిరా అనే నాలుగు అక్షరాల్లో సా అనేది వదిలేశాడు. సేమిరా సేమిరా అంటున్నాడు. వెంటనే మళ్ళీ శారదానందుడు సేతు దృష్ట్వా సముద్రస్య గంగా సాగర సంగమం బ్రహ్మహత్య ప్రముచ్యేత మిత్రద్రోహో నముచ్యతే. మళ్ళీ సే అనేటటువంటి అక్షరాన్ని తీసుకున్నాడు. సా సే కదా, సా గురించి చెప్పాడు. సే అనేటటువంటి ఇంకో శ్లోకం ఆ అక్షరం తీసుకొని సేతు దృష్ట్వా సముద్రస్య గంగాసాగర సంగమం బ్రహ్మహత్య ప్రముచ్యేత. సేతుం దృష్ట్వా, సేతు అంటే రామసేతు, అది చూసినా గంగానది సముద్రంలో కలిసినటువంటి సంగమాన్ని చూసినా ఎంతటి పాపాలైనా పోతాయి, అందులో బ్రహ్మహత్యా దోషం కూడా పోతుంది. బ్రాహ్మణుని చంపడమే గొప్ప పాపం, ఆ పాపం కూడా పోతుంది. ఎప్పుడు అంటే సేతుని దృ చూస్తే లేదా గంగా సముద్రంలో సంగమం చేస్తున్నప్పుడు అటువంటి ఆ ప్రదేశాన్ని చూస్తే పాపం పోతుంది. కానీ మిత్రద్రోహో నముచ్యతే, స్నేహితుడికి చేసినటువంటి ద్రోహం ఏదైతే ఉందో నమ్మక ద్రోహం, స్నేహితుడికి చేసేటటువంటిది నమ్మక ద్రోహం. నమ్మితేనే, భావాలు కలిస్తేనే స్నేహితుడు అవుతాడు. స్నేహితుడే సన్నిహితస్య భావం, సన్నిహితుడు అవుతాడు, మనస్సుకి సన్నిహితం స్నేహం అంటే. కాబట్టి ఇటువంటి సన్నిహితమైనటువంటి భావంతో నమ్మి ఉన్నటువంటి వాడికి అపకారం చేసినట్లయితే, ద్రోహం చేసినట్లయితే ఆ ద్రోహము పోనే పోదు, ఎప్పటికీ అలా ఉంటూనే ఉంటుంది అని చెప్పి ఇంకొక మా ఇంకొక శ్లోకం చెప్పాడు. అప్పుడు ఈ జయపాలుడు వెంటనే సా సే రెండు అక్షరాలు వదిలేసి మీరా మీరా అని అనడం మొదలుపెట్టాడు. అప్పుడు మళ్ళీ శారదానందుడు ఇంకో శ్లోకం చెప్పాడు. మిత్రద్రోహి కృతఘ్నశ్చ యశ్చ విశ్వాసఘాతుకః త్రయస్తే నరకం యాంతి యావశ్చంద్ర దివాకరం. మిత్రద్రోహి, స్నేహితుడికి ద్రోహం చేసినటువంటి వాడు, కృతఘ్నశ్చ చేసిన మేలు మర్చిపోయేటటువంటి వాడు. ఇవాళ మంచి చేస్తే మనం చూస్తూనే ఉన్నాం, మనం మంచి చేసిన వాళ్ళే మనకి చెడు చేయడం అనేది మనం నిత్యము చూస్తున్నాం, మన జీవిత జీవితంలో మన జీవితంలో చూస్తున్నాం. అంచేత ఇటువంటి వాళ్ళ గతి ఎలా ఉంటుంది అని మనకి శ్లోకం చెప్తోంది. మిత్రద్రోహి కృతఘ్నశ్చ చేసిన మేలు మర్చిపోయేటటువంటి వాడు, విశ్వాసఘాతుక చేసిన మేలు మర్చిపోయేవాడు. కృతజ్ఞుడు, విశ్వాసఘాతకుడు. విశ్వాసం అంటే నమ్మకాన్ని పోగొట్టినటువంటి వాడు, మిత్రద్రోహి. వీళ్ళు ముగ్గురు కూడా యావశ్చంద్ర దివాకరం నరకం యాంతి. సూర్యుడు చంద్రుడు ఎంతకాలం వెలుగుతూ ఉంటారో అంతకాలం నరకంలో ఉంటారు. కాబట్టి నువ్వు చేసినటువంటి పని ఏదైతే ఉందో అది నువ్వు మిత్రద్రోహం, చచ్చినట్టు నరకంలోనే ఉంటావు సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా అని చెప్పి మూడో శ్లోకం చెప్పాడు. మీ మీద సా సే మీ మూడు అక్షరాలు చెప్పాడు. ఇక వీడు ఈ మూడు అక్షరాలు వదిలేసి రాజకుమారుడు రా అని మాత్రమే అనడం మొదలుపెట్టాడు. మొదలు పెడితే అప్పుడు ఆ రాజుతోటి అంటున్నాడు, రాజన్భోహ తవ పుత్రస్య యది కళ్యాణమిచ్చసి దానం దేహి ద్విజాతిభ్యో వర్ణానాం బ్రాహ్మణో గురుహు. ఓ రాజా, నువ్వు నీ కొడుక్కి శుభం కలగాలి, మంచి జరగాలి అని కోరుకున్నట్టయితే నువ్వు బ్రాహ్మణులకి దానం చెయ్యి. ఈ వర్ణాలన్నింటిలోకి కూడా బ్రాహ్మణ జాతి గొప్పది కనుక బ్రాహ్మణులకి దాన ధర్మాలు చెయ్యి అని చెప్పి చెప్పాడు. ఈ మాట విన్నటువంటి రాజకుమారుడు పూర్తిగా మర్చిపోయాడు. ససేమిరా అనేటటువంటి మాట అనడం మర్చిపోయాడు. మర్చిపోయి వెంటనే, నాన్నగారు మనం ఇక్కడికి వచ్చామేమిటి, ఇక్కడ ఉన్నామేమిటి, మంత్రి గారి ఇంట్లో ఏం జరిగింది ఇప్పటిదాకా అని చెప్పి అడిగి, సరే తండ్రి ద్వారా తెలుసుకొని అప్పుడు పూర్వ స్మృతి వాడికి వచ్చేసింది. అప్పటి వరకు జరిగిన విషయమంతా గుర్తులేదు కానీ అప్పుడు గుర్తుకొచ్చేసింది. గుర్తుకొచ్చేసి, అవునండి ఆ రోజు చెట్టు మీదకి నేను ఎక్కడము, పులి రావడం వలన అడవిలో ఆ భల్లూకం నాకు సేద తీర్చడము, భల్లూకం నిద్రపోతూ ఉంటే పులి మాటలు విని నేను ఆ ఎలుగుబంటిని కిందకి దోసేయడము, దాని మూలంగా ఈ ససేమిరా అనుకుంటూ నాకు ఈ రూపాన్ని ప్రాప్తించేటట్టుగా ఆ భల్లూకం శపించడం జరిగింది. నేను మీ మాట విన్నందుకు నాకు బాగానే జరిగింది నాన్నగారు అని చెప్పి క్షమించమని అడిగాడు తండ్రి గారిని. సరే, జరిగేది జరిగిపోయిన తర్వాత చేసిన తప్పు చేసేసి క్షమించమని అడిగినా దానివల్ల ప్రయోజనం ఉండదు. ఏదైనా పొరపాటు చేసే ముందర ఆలోచించాలి కానీ చేసేసిన తర్వాత క్షమించండి, ఫలానా వాళ్ళని ఒకళ్ళని చంపేసి వచ్చి అయ్యో నేను తప్పు చేశానండి నన్ను క్షమించండి అంటే దానికి క్షమ అనేటటువంటిదే లేదు. అలాగే ఈ రాజుగారి కొడుకు కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో అది అంతటి తీవ్రమైనటువంటి విషయం కాకపోయినా వీడికి వాడే శిక్షించుకున్నాడు కాబట్టి వాడు తండ్రి ఇంకా ఊరుకున్నాడు. ఊరుకుని ఇంకా ఆ అమ్మాయిని అడిగాడు అనమాట. ఇంతవరకు తన కొడుకుని ప్రశ్నించినటువంటి ఆ అమ్మాయిని అడిగాడు రాజు. తెర వెనకాలే ఉంది, శారదానందుడే కానీ స్త్రీ రూపంలో మాట్లాడాడు ఇప్పటిదాకా. ఓ కళ్యాణి అంటే ఓ అమ్మాయి, ఓ శుభప్రదమైనటువంటి దానా, నువ్వు అడవులకు వెళ్ళవు, నువ్వేమో అడవులకు వెళ్ళవు, ఇంట్లో ఉంటావు, పైగా ఈ నగరంలోనే ఉంటావు. నీకు పులులు, సింహాలు, ఇతరమైనటువంటి జాతి వాళ్ళ మాటలు నీకు ఎలా తెలిసాయి? చాలా ఆశ్చర్యంగా ఉందే అని అడిగాడు. అడిగేసరికి ఆమె ఒక మాట అందనమాట. నా పూర్వజన్మ పుణ్యము, దేవతలు, అమ్మవారు వాళ్ళ అనుగ్రహం. అమ్మవారంటే సరస్వతీదేవి అనుగ్రహం. సరస్వతీదేవి అనుగ్రహం ఉంటేనే వాక్కున అనేకమైనటువంటి పదాలు నాట్యం చేస్తూ ఉంటాయి, మహిమలు ఉంటాయి. ఆ సరస్వతీదేవి నాట్యం చేస్తూ ఉంటేనే కవులు పండితులు అవుతూ ఉంటారు. ఈ రాజ పురోహితుడు కాబట్టి ఈయనకి శాస్త్రజ్ఞానం ఎక్కువ కనుక ఈ అమ్మవారు నా నాలుక మీద నాట్యం చేస్తూ ఉంది. అందుచేతనే నేను నీ కొడుకు అడవిలో ఏ రకంగా బాధపడ్డాడో, ఏ రకమైనటువంటి పదాలు ఎందుకు మాట్లాడుతున్నాడో అనే విషయం తెలుసుకున్నాను నేను. దానికి పరిహారం కూడా చెప్పగలిగాను. కానీ ఇదే విధంగా ఒకప్పుడు రాణిగారి పుట్టుమచ్చ కూడా చెప్పగలిగినది ఇదే కారణము అని చెప్పి తెర వెనకాల ఉన్నటువంటి శారదానందుడు చెప్పాడు రాజుగారికి. వెంటనే రాజుగారికి అర్థమైంది, ఇక్కడ తెర వెనకాల ఉన్నది అమ్మాయి కాదు శారదానందుడు అని. అప్పుడు తెర తీసేస్తే ఆ శారదానందుడికి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నమస్కారం చేశారు. ఆ తర్వాత ఆ మంత్రి గారు కూడా తను శారదానందుడిని చంపలేదని, మంత్రి గారు కూడా శారదానందుడిని చంపలేదని, బ్రహ్మహత్య మహాపాతకం అని చెబుతూ ఇంకా ఈ రకంగా మీ పని నేను నెరవేర్చని కారణంగా నన్ను క్షమించమని, బ్రహ్మహత్యాపాతకం బ్రహ్మహత్యాపాతకం మీతో పాటు నాకు కూడా అంటుకుంటుంది కాబట్టి నేను ఆ శిక్షని అమలు చేయలేకపోయానని రాజుగారితోటి మంత్రి చెప్పాడు. ఆ తర్వాత రాజుగారు మంత్రిని ఎంతో ప్రశంసించి ఆయనకి సన్మానం చేసి మళ్ళీ తన రాజ్యంలో తను పరిపాలన చేయడం మొదలుపెట్టాడు. కనుక మంత్రి గారు ఉత్తముడైనటువంటి వాడైతే రాజుగారు కూడా ఉత్తముడుగానే ఉంటాడు. ఇంతేకాకుండా గొప్ప విషయం ఇంకొకటి ఏమిటంటే, రాజుగారు ఆలోచించాలి ఏదైనా సరే. ఏ ఆలోచన లేకుండా నేను ఈ మంత్రిని ఆదేశించాను ఈ శారదానందుని చంపమని, ఇది ఎంత అనాలోచితమైనటువంటి విషయం అనేటటువంటిది నాకు అర్థమైంది ఇప్పుడు. ఒకప్పుడు బ్రాహ్మణి ముంగిసని ఇలాగే చంపేసింది అని చెప్పి ఒక కథ చెప్పాడు. మిగిలిన విషయము రేపు చెప్పుకుందాం.